హాయ్ అండి, welcome back to real life stories. Shaurya తనతో అంత పాజిటివ్గా మాట్లాడటం, పైగా ఏమీ దాచుకున్నా అక్కడ ఏం జరిగిందో పూసగుచ్చినట్టు ఉన్నదున్నట్టు చెప్పేసరికి కీర్తన మైండ్లో ఎన్నో రకాల ఆలోచనలు. నీ ఫ్రెండ్ బాగానే ఉంది కీర్తి, కీర్తన ముఖంలో ఎక్స్ప్రెషన్ గమనిస్తూ ఎంతో మెల్లిగా చెప్పాడు శౌర్య. పిలిచిన కీర్తి పలుపు మరోసారి ఆమెను షాక్కి గురిచేసింది. ఖాళీ అయిన కప్ని పక్కన పెట్టి ఆమె దగ్గరకు వచ్చాడు. ఎందుకో శౌర్య గారి ప్రవర్తన కాస్త వింతగా అనిపించింది కీర్తనకి. అరవి బాగానే ఉంది. అరవి ఎక్కడ ఉందా ఏంటన్న విషయం నువ్వు వాళ్ళ ఫ్యామిలీకి అప్పుడే చెప్పకు. ఇప్పుడే కదా అందరికీ హ్యాపీగా దూరంగా ఉంటుంది. మధ్యలోనే తన హ్యాపీనెస్ ఎందుకు పాడు చేయటం చెప్పు. ఒకటి మాత్రం నిజం, అరవి నా సొంతం అయ్యే వరకు నేను ఇలానే ఉంటాను. కానీ నువ్వు నాకు చిన్న హెల్ప్ చేస్తావా? శౌర్య మాటలకి ఏంటన్నట్టు చూసింది. మా అమ్మమ్మకి ఎదురుగా నువ్వు నాతో క్లోజ్గా ఉండు, ఎందుకంటే తనని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. నన్ను నువ్వు అన్నట్టుగానే మనం మంచి ఫ్రెండ్స్లా ఉందాం, సరేనా? నవ్వుతూ చెప్పిన తన మాటలకి కీర్తనకి నోటి మాట రాలేదు. అతని ఆలోచన విధానం, ప్రవర్తనతో తనతో ఇంత ఫ్రీగా ఉండటం చూసి ఒక అంచనాకి రాలేకపోయింది. ఏంటి కీర్తన, ఏం మాట్లాడవు నాతో? ఈ రిలేషన్ ఓకే కదా? చేయి ముందుకు చాపుతూ ఏం చేయాలో తెలియక అతనితో చేయి కలిపింది కీర్తన. గుడ్ పద, అమ్మమ్మ మన కోసం వెయిట్ చేస్తుంది, భోజనం చేద్దాం అని అతని వెనకే నడిచింది. కానీ కీర్తన మైండ్ అంతా చాలా డిస్టర్బ్గా ఉంది. జానకమ్మకి శౌరికి భోజనం వడ్డిస్తూనే అరవితో మాట్లాడాలని నిర్ణయించుకుని వాళ్ళతో కలిసి భోజనం చేసింది. ఒకసారి కాదు 10 సార్లైనా ఫోన్ మోగుతున్నా లిఫ్ట్ చేయలేదు రానా. భోజనం చేస్తాడు అని పిలవటానికి వచ్చిన అరవి రానా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం చూసి స్క్రీన్పై చూసింది రాధిక గారు. ఇంకా రానా నవ్వుతూ ఫోటో అరవికి అర్థమైంది ఫోన్ చేస్తుంది రాధిక గారు అని. కానీ రానా ఎందుకు లిఫ్ట్ చేయకుండా కోపంగా ఉన్నాడో తనకి అర్థం కాలేదు. మరోసారి ఫోన్ రింగ్ అయింది. రానా కాల్ కట్ చేసి ఫోన్ సైలెంట్లో పెట్టి తననే చూస్తున్న అరవిని చూసి, అయ్యిందా వంట? అయింది. అతని మాటలకి లోకంలోకి వచ్చి పద అని రానా లోపలికి వెళ్ళగానే అరవికి ఏం అర్థం కాలేదు. కానీ ఒక్క విషయం మాత్రం అర్థమైంది, రాధిక గారి మీద కోపంగా ఉన్నాడు అని. మౌనంగా అతని పక్కన నిలబడి ప్లేట్లో 2 చపాతీలు మటన్ ఫ్రై వేసి కట్ చేసి ఉంచిన ఆనియన్స్ పెట్టి నిమ్మబద్ద కూడా పెట్టింది. చపాతీ ముక్క తుంచి మటన్ ఫ్రై మిక్స్ చేసుకుని తిన్నాడు. నోటికి ఎంతో రుచిగా అనిపించి ఎంతో ఇష్టంగా మరో 2 చపాతీలు కూడా తిన్నాడు.
అది తినడం చూసిన అరవి ముఖం మార్చుకుంది. కర్రీ లేకుండా అంతా ఊర్చి తినేశాడు. ఇప్పుడు నేనేం తినాలి కనుక్కుంది. ధైర్యంగా రానాని ఎదిరించలేక కనీసం వంట బాగుందని కూడా చెప్పకుండా హ్యాండ్ వాష్ చేసుకుని తన రూమ్కి వెళ్ళాడు. ఏం మనిషి, రాక్షసుడి కన్నా దారుణంగా వండిన వంటలన్నీ తినేసి కనీసం బాగుందని కూడా చెప్పకుండా రూమ్కి వెళ్ళిపోయాడు. తిట్టుకుంటూ రైస్ పెట్టుకుని మార్నింగ్ వండిన పప్పు మామిడికాయ ఉంటే అందులో మాకాయ పచ్చడి మిక్స్ చేసుకుని లొట్టలేసుకుని తింటూ లాస్ట్కి కట్ రైస్ వేసుకుని ఒక బనానా తిని భోజనం పూర్తి చేసి గిన్నెలు కడిగి తన రూమ్కి వచ్చి బెడ్ మీద కూర్చుంది. ఏంటి వీడు ఇక్కడే సెటిల్ అయ్యారు, అసలు ఏమైంది అంత కోపంగా ఉన్నాడు, అడిగితే మనకి నిజం చెప్తాడా అనుకుని అంతలోనే ఎందుకు వచ్చిన పెంట, అసలే తిక్కలోడు, మళ్ళీ నాకు చావును చూపిస్తాడు అనుకుని పడుకుంది. కానీ నిద్ర రావటం లేదు. అసలు రానా ఎందుకలా ఉన్నాడో తెలుసుకోవాలని మనసు పదే పదే గోల్ చేసింది. ఏదైతే అదైందని అతని రూమ్కి వచ్చి విండో దగ్గర నిలబడినా తన ఆలోచనలో తను ఉన్నాడు. సంభాషణ ఎలా మొదలు పెట్టాలో తెలియక గొంతు సవరించుకుని, సార్ పాలు తాగుతారా ఎంతో మెల్లిగా అడిగింది. చుంచు వేషాలు ఆపి ఎందుకు వచ్చావో చెప్పు. రానా అలా అనగానే అరవికి ఎక్కలేని కొమ్ములు వచ్చాయి. ఎందుకు సార్ అలా ఉన్నారు? పనేం లేక అలా ఉన్నాను. ఆమె వైపుకి తిరిగి, ఓ పని పాట లేకపోతే ఇలా ఉంటారా? నోటి దూరద మాట జారింది. ఒక్క చూపు చూస్తాడు. వెంటనే ఒక అడుగు వెనక్కి వేసి, కష్టపడి వంట అంతా చేశాను. మటన్ అండ్ జీడిపప్పు ఫ్రై వండా, చేతులు లాగుతున్న చపాతీలు చేశా, అది కూడా 6. కనీసం ఎలా ఉందో ఏంటో చెప్పకుండా మొత్తం అంతా తినేసి ఇలా రూమ్కి వస్తే అర్థమేంటి? నా వంట బాగాలేదా? మెలకలు తిరుగుతూ అడిగింది. బాగానే ఉంది కాబట్టే తిన్నాను. నువ్వు చేసిన చపాతీలు 4 తిన్నా, మిగిలినవి నువ్వు బొట్టులో వేసే ఉంటావు కదా. రెండు చేతులు కట్టుకుని సూటిగా అడిగాడు. ఆ వేశాను. నాకెక్కడ కర్రీ ఉంచావు? అంతా నువ్వే కదా తినేసావు. ఆ 2 చపాతీలు తిని పొద్దున వండిన పప్పు మామిడికాయ పచ్చడి మిక్స్ చేసుకుని తిన్నా. నైట్ టైం ముక్కలేనిది ముద్ద దిగదు నాకు. అందుకే మటన్ ఫ్రై ముందుగానే తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. కానీ మీరేం చేశారు అంతా తినేశారు అని రానాతో గొడవకు సిద్ధమైంది. పెట్టి దెప్పి పొడుస్తున్నావు ఎందుకు? ఆకలి వేసింది తిన్నాను. మార్నింగ్ మటన్ తెచ్చి ఇస్తాను, కానీ నువ్వు ఇలా ఏడవకు, నాకు చాలా నిద్ర వస్తుంది, పడుకోవాలి, నువ్వు వెళ్ళు. వెళ్ళాలి అని మాకు తెలుసు. ఆఫీస్లో నాతో ఎలా బిహేవ్ చేశారో మర్చిపోయారా? కనీసం సారీ అయినా చెప్పారా? బెడ్ మీద కూర్చొని చురుగ్గా అడిగింది. ఆ మాటకి రానా ఆలోచిస్తూ కామ్గా అరవి పక్కన కూర్చున్నాడు. ఏమైంది, ఎందుకలా ఉన్నారు? ఆంటీ అన్నిసార్లు ఫోన్ చేసినా ఎందుకు లిఫ్ట్ చేయటం లేదు? ఆఫీస్లో అమ్మ మీద కోపం నీ మీద చూపించా. ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు. నాకు ఇష్టం లేని మనుషుల మధ్యలోకి వెళ్ళి అమ్మ నా మనసుని ఎందుకు భయపెడుతుందో నాకు అర్థం కావటం లేదు చోచు. నేను ఎంత పెయిన్ తీసుకుంటున్నానో అమ్మకి తెలుసు, కానీ తెలిసి కూడా ఎందుకు ఇలా చేస్తుందో తెలియటం లేదు అని రానా అనగానే అరవి ఆశ్చర్యంగా చూసి, అప్పటికే రానా ముఖం ఎర్రగా కందిపోయింది. అది కోపంతో కాదు బాధతో అని ఇట్టే గ్రహించింది అరవి. అతని మాటలు వింటూ అతని ముఖం చూసిన అరవి ఆశ్చర్యపోయింది. మీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది సార్ మీరు ఎంత బాధపడుతున్నారో. కానీ ఆంటీ గారు తప్పని పరిస్థితుల్లో వెళ్ళారేమో కదా నచ్చ చెప్పాలని చూసింది. నీకు నా కోసం పూర్తిగా తెలియదు అరవి, తెలిస్తే ఇలా మాట్లాడవు. మా అమ్మ చాలా మంచిది, ఎంత మంచిదో అంతే అమాయకురాలు. నిజం చెప్పాలంటే దేవత అమ్మ. కానీ ఒకరు మాయమాటలు నమ్మి తన జీవితాన్ని నాశనం చేసుకుందని రానా అనగానే అరవి ఆశ్చర్యంగా చూసింది. ఫస్ట్ టైం రానా తన ఎమోషన్ అరవితో పంచుకోవటం. మా అమ్మది అసలు ఈ ఊరే కాదు, మా అమ్మది పల్లెటూరు. అరవి తనకు బంధువులు ఉన్నారో లేదో తెలియదు, కానీ మా నాన్నను ప్రేమించి పెళ్లి చేసుకుని తనే జీవితం అనుకుని బ్రతికింది. కానీ మా నాన్న మాత్రం నన్ను మా అమ్మని చాలా మోసం చేశాడు. మా అమ్మతో ఉంటేనే మరొకరితో సంబంధం పెట్టుకున్నాడు, పిల్లల్ని కూడా కన్నాడు. ఆ చేదు నిజం మాకు గత 10 సంవత్సరాల క్రితం తెలిసింది. నిజం తెలిసిన మరుక్షణం అమ్మ నేను వేరేగా ఉంటున్నాం. అమ్మ బాధ అయితే అంతా ఇంత కాదు. నిజం చెప్పాలంటే సూసైడ్ కూడా చేసుకోబోయింది. అంత నరకం చూసాము. తిండి తిప్పలు మానేసి అమ్మని కంటికి రెప్పలుగా చూసుకుని మనిషిని చేశాను అంటూ వస్తున్న బాధని లోపలే దిగమింగుకొని మనిషినైతే చేశాను, కానీ తన మనసులో ఉన్న బాధని పోగొట్టలేకపోయా. నా మటుకు అమ్మను బాగానే చూసుకుంటున్నా, కానీ అమ్మ మంచితనాన్ని చేతకానితనంగా తీసుకొని ఈ మధ్యన మా నాన్న అమ్మని తన వైపుకి తిప్పుకుంటున్నాడు. అదే నాకు నచ్చటం లేదు. అంత మోసం చేసిన వాడి దగ్గరికి అమ్మ ఎలా వెళ్తుందో అర్థం కావటం లేదు. నిజంగానే నాకు వస్తున్న కోపానికి అమ్మ మీద అరవలేక కోప్పడలేక మౌనంగా ఉంటున్నాను. అమ్మ నా మనసుని ఎప్పటికీ అర్థం చేసుకుందో తెలియదు, కానీ ఎందుకు మోసం చేసిన వాడి దగ్గరికి వెళ్తుందో అదే నాకు పిచ్చి కోపం వస్తుంది పిడికిలు బిగిస్తూ అన్నాడు. సార్ ఎందుకంత కోపం ప్లీజ్, అసలు అక్కడ ఏం జరుగుతుందో మీకు పూర్తిగా తెలియదు కదా. అన్నీ తెలుసుండి ఆంటీ గారు అంకుల్ దగ్గరికి వెళ్తున్నారంటే ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది కదా తడబడుతూనే చెప్పింది అరవి. రానా కోపం తెలిసి, ఏంటి చొంచు నువ్వు కూడా మా అమ్మని వెనకేసుకుని వస్తున్నావా?
అడిగాడు. వెనకేసుకొని నేను ఎందుకు వస్తాను సార్? ఒకసారి మీరే ఆలోచించండి. మీ మనసేంటో మీరేంటో ఆంటీ గారికి బాగా తెలుసు. ఏ కన్న తల్లైనా కొడుకు మనసును బాధ పెట్టాలని అనుకోదు కదా. మరి మీ మనసును ఆంటీ బాధ పెడుతుంది అంటే అక్కడ ఏదో జరుగుతుందనే కదా. ఎందుకు మీరు ఇలా ఆలోచించడం లేదు అని అరవి అనగానే రానా ఏం మాట్లాడలేదు. ఆమె మాటలు అతని మనసుని ఆలోచింపజేశాయి. కోప్పడకండి సార్, ముందు ప్రశాంతంగా కూర్చొని ఆలోచించండి, పడుకోండి, ఇప్పటికే ఆలస్యమైందని అరవి తన రూమ్కి వెళ్ళగానే రానా బెడ్ కనుక్కొని అరవి మాటలకు ఆలోచిస్తూ ఫోన్ తీసుకొని రాధిక గారికి ఫోన్ చేశాడు. కానీ ఫోన్ కలవలేదు. నిజంగానే అరవి అన్నట్టు ఏదో జరుగుతుందా లేదా ముందు విషయం ఏంటో తెలుసుకోవాలనుకుని బెడ్ మీద పడుకొని లైట్ ఆఫ్ చేసి పడుకున్నాడు. ఇక్కడ రూమ్కి వచ్చిన అరవి బెడ్ మీద పడుకొని రానా మాటలు తలుచుకుంది. పైకి ఎంత గంభీరంగా ఉంటారు కానీ సార్ పాస్ట్ వింటుంటే నిజంగా నాకే ఏడుపొచ్చింది. రాధిక ఆంటీ గారు ఎంత మంచివారు, పైగా ఎంత అందంగా ఉంటారు, ఇప్పటికీ చిన్నపిల్లలా ఉంటారు. అసలు ఆవిడ్ని ఎలా మోసం చేయాలనిపించిందో ఆయనకేంటో. ఆ దేవుడు మంచి వాళ్ళకే కష్టాలు పెడతాడు అనుకుని ఆలోచిస్తూ పడుకుంది. కార్ పార్క్ చేసి లోపలికి వచ్చింది రాధిక. బంగ్లాలా ఉన్న ఆ ఇంట్లో ఎవరు లేరు. ఇల్లంతా విశాలంగా ఉంది, నీట్గా ఉంది. లోపలికి అడుగుపెట్టిన రాధిక చీకటిగా ఉండటంతో లైట్ వేసి ఇల్లు చూసి షాక్ అయింది. ఆమె కంట్లో కనీకుండా తెలియకుండానే కన్నీరు. కృష్ణ, ఇప్పుడే చెప్తున్నా, మన ఇల్లు ఎలా ఉండాలంటే పెద్ద బంగ్లాలా ఉండాలి. అంతేకాదు పైన 3 రూమ్లు, కింద 4 రూమ్లు, బయట పెద్ద స్విమ్మింగ్ పూల్, గార్డెన్. దేవుడిగా చూడటానికి 2 కళ్ళు చాలవన్నట్టుండాలి. ఆ మాట తన చెవుల్లో మారుమ్రోగుతుంటే తన మాటలు నిజం చేసిన ఇల్లు చూడగానే రాధిక ఇల్లంతా చూసి కోపంగా మారింది. చుట్టూ చూసింది. ఒక గదిలో లైట్ వెలగడం చూసి వెంటనే పెద్ద పెద్ద అడుగులతో ఆ రూమ్కి వచ్చి విండో దగ్గర నిలబడి వంటి శాలువ కప్పుకొని ఉన్నాడు అతను. ఎందుకు ఫోన్ చేశావు? వదిలేసిన మమ్మల్ని ఎందుకు ఇలా టార్చర్ చేస్తున్నావు? లోపలికి వస్తూనే తన గొంతు విప్పింది రాధిక. భార్య మాటలు వినగానే బాధగా వెనక్కి తిరిగాడు కృష్ణ. అతన్ని చూడగానే రాధిక గారికి నోటి మాట రాలేదు. తను చూస్తుంది తన భర్తనా లేదంటే వేరే ఎవరైనా అనిపించి ఒక్క క్షణం కానీ అతను చేసిన మోసం కళ్ళ ముందు కనిపించేసరికి, చెప్పండి ఎందుకు పిలిచారు? నీతో మాట్లాడాలి రాధిక. మాటలా? నన్నే వద్దనుకుని వేరే అమ్మాయి జీవితంలోకి తెచ్చుకున్నారు కదా, అలాంటిది నాతో ఇంకా మాటలతో పనేముంది? నవ్వుతూ అడిగింది. కానీ ఆ నవ్వులో ఎక్కడలేని కోపం. ఇప్పుడు కూడా నీకు నిజం చెప్పకపోతే నీ ముందు ఎప్పట్లానే దోషిగా ఉంటానేమో. మళ్ళీ ఇవేం కొత్త నాటకాలు?
ఎదిగి వచ్చిన కొడుకున్నాడని తెలిసి కూడా మరో ఆడదాన్ని చేయి పట్టుకున్నారంటే అర్థమవుతుంది నేను మిమ్మల్ని ఎంత గుడ్డిగా నమ్మి మోసపోయానో, ఎలాంటి వాడిని ప్రేమించానో చెప్పండి. నాకు టైం లేదు. మీ కారణంగా ప్రతి క్షణం నా కొడుకు మనసును ముక్కలు చేయాల్సి వస్తుంది. అసలు నన్ను ఎందుకు పిలిచారో చెప్పండి అని నిలదీసింది రాధిక. కుందన బొమ్మలా ఉన్న తన భార్యని అపురూపంగా చూసుకుని లోపలే బాధపడ్డాడు కృష్ణ. ఇప్పుడు నేను నిజం చెప్పినా రాధిక నమ్ముతుందా అనుకుని ఆలోచిస్తూ తల తిరగడంతో ఒక్కసారిగా నేల మీద పడగానే రాధిక భయంగా చూసింది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయటం మర్చిపో.